వీళ్ళు ఆర్టిజన్లా, అసలు విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ లేబరా, లేకపోతే ఏందనేది ప్రభుత్వం కానీ మేనేజ్మెంట్ కానీ తేల్చాలి. ఇది తేల్చటం లేదు. వాళ్ళు రిటైర్డ్ అయ్యే సమయంలో మరి ఆ కన్నీరు పెట్టుకొని వెళ్తుంటే మా యూనియన్స్ అన్నీ కూడా ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం చేయాలనే ఒక ఆలోచనతో మేమంతా జేసీగా ఫామ్ అయ్యాము. ఈ ఆర్టిజన్స్కి న్యాయం చేసేంత వరకు ఐటీఐ ఉన్నవాడికి జేఎల్ఎం ఇవ్వాలి, డిగ్రీ ఉన్నవాడికి వాళ్ళకి జూనియర్ అసిస్టెంట్ ఇవ్వాలి, డిప్లొమా ఉన్నవాడికి ఖచ్చితంగా వాడికి సబ్ ఇంజనీర్ ఇవ్వాలి, అట్లాగే మరి డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవాడికి డ్రైవర్ పోస్ట్ ఇవ్వాలి, అట్లాగే మిగతా ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఏమి చదవని వాళ్ళకు కూడా పదో తరగతి చదివిన వాళ్ళకు కూడా అందరికీ ప్రమోషన్లు ఇవ్వాలని కూడా మా జాయింట్ యాక్షన్ కమిటీ కోరుతా ఉన్నది. ఖచ్చితంగా వాళ్ళందరికీ న్యాయం చేయాలి. మన రిటైర్మెంట్ సమయంలో మూడు వందల లీవులు అమ్ముకునే ఉద్యోగస్తుడు అంటారు, మరి ఉద్యోగులకి రావాల్సిన బెనిఫిట్స్ ఏమి ఇవ్వటం లేదు. ఉద్యోగస్తుడు అని ఒక పేరు ఉన్నది, చిన్నపాటి ఉద్యోగస్తుడు అని పెట్టారు, కానీ ఏవి కూడా బెనిఫిట్స్ రావటం లేదు. వాళ్ళకి ముప్పై లీవులు కూడా ఇచ్చే పరిస్థితి లేదు, మూడు వందల లీవులు ఇచ్చే పరిస్థితి లేదు, మెడికల్ లీవులు ఇచ్చే పరిస్థితి లేదు. మరి ఆర్టిజన్ వ్యవస్థను తీసుకొచ్చి ఈ విద్యుత్ సంస్థలో పెట్టారు. ఆ పెట్టిన తర్వాత వాళ్ళకి జరిగేటువంటి ప్రమోషన్స్ కానీ ఏవి కూడా మరి జరగటం లేదు. కాబట్టి మేము ఆర్టిజన్స్ అంతా ఈరోజు మన మేనేజ్మెంట్కి ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాము. మేము ఒకటే, మేము కష్టపడి పనిచేసేది ఈ యొక్క సంస్థలో, మేము కష్టపడి పనిచేసేది కాంట్రాక్ట్ కార్మికుల నుండి ఆర్టిజన్ దాకా పనిచేసేది మేమే. కనుక ఖచ్చితంగా మాకు న్యాయం చేయండి అని చెప్పి మేము అడుగుతున్నామని చెప్పి అక్కడ ఏదైతే ఇప్పుడు రెండు వేల రెండు వందల పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయడానికి ఉన్నారు, దాన్ని ఆపాలి. దాన్ని ఆపి ఇక్కడ పనిచేసేటువంటి ఆర్టిజన్లో మీకు అర్హులైన వాళ్ళు ఆ ఎస్ఎస్సి, ఐటీఐ, ఎలక్ట్రీషియన్ ఎవరైతే కావాలో వాళ్ళనే తీసుకోవాలి. అదేవిధంగా సబ్ ఇంజనీర్ మన డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇస్తున్నా అంటున్నారు, ఆ సబ్ ఇంజనీర్ పోస్టులను కూడా ఆపాలి. ఇక్కడ పనిచేసేటువంటి డిప్లొమా క్యాండిడేట్స్కే ఆ సబ్ ఇంజనీర్ పోస్టులు ఇవ్వాలి. అదేవిధంగా మరి జూనియర్ అసిస్టెంట్ పోస్టులు కూడా ఇక్కడ డిగ్రీ చదివినటువంటి ప్రతి ఒక్క ఆర్టిజన్కి న్యాయం చేయాలనేది కూడా మేము కోరుతా ఉన్నాము ఖచ్చితంగా. ఎందుకంటే ప్రభుత్వం కూడా ఇరవై మూడు వేల మందికి ఆ ప్రభుత్వము మరి ఉద్యోగాలు ఇచ్చింది. మరి మీరు ఏమి ఇస్తారు? మా యొక్క బెనిఫిట్ కానీ ఏవి కానీ రావటం లేదు. అది మీరు ఆలోచించి ఎన్నో సంవత్సరాలుగా మేము కష్టపడి పనిచేస్తున్నాము కనుక ఖచ్చితంగా మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము. Thank you. M A Wazir convener అండి, జేఏసీ కన్వీనర్.
ఆర్టిజన్ సోదరులారా, ఇక్కడ చాలా స్థలం ఉంది. గుడి పక్క పొంటి దయచేసి ఇక్కడ ఇటువైపు రండి. అందరు ఇక్కడ వచ్చి కూర్చోండి. స్థలం చాలా ఉంది. దయచేసి అక్కడ ఒక రెండు సేపు ఉన్న గుడి గుడి దగ్గర ఉన్న వ్యక్తులు.